భక్తులందరికీ నమస్కారం. నేను మీ శ్రీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్రా జ్యోతిష్యాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు విశేషం ఏమిటంటే, రేపటి రోజు అనగా ఐదో తారీఖు శుక్రవారం అమావాస్య. దీనిని దర్శ అమావాస్య అంటారు. ఈ దర్శ అమావాస్య దేనికంటే ప్రతి నెల అమావాస్యలు వస్తాయి కదా, ఈ నెల ఈ అమావాస్య తాలూకు ప్రత్యేకత ఏంటి అని అంటే, ఇది జ్యేష్ఠ మాసం తాలూకుటువంటి అమావాస్య, ఆషాఢం ఆరంభమయ్యేటటువంటి అమావాస్య, తర్వాత శుక్రవారం పడడము, ఆరుద్ర నక్షత్రంలో పడడము దీని యొక్క విశిష్టత. అయితే ఈ విశిష్టతకి ఏం చేయాలి అని అంటే, మొదటగా రేపు ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇంటికి బూడిద గుమ్మడికాయ అంటే దాన్నే శ్వేతకూష్మాండము అంటారు. ఈ శ్వేతకూష్మాండాన్ని, బూడిద గుమ్మడికాయని కాటుక కుంకుమ బొట్లతో అలంకారం చేసి మీ ఇంటికి కానీ కట్టినట్టుగైతే మీ ఇంటిలోకి ప్రవేశించాలి అనుకునేటటువంటి నరఘోష, వీధి శూలలు, వీధి పోటు, కనుదృష్టి, పిశాచ పీడ ఏదైతే మనని బాధ పెట్టేవి ఉంటాయో అవన్నీ కూడా ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి. ఎందుకు ప్రవేశించండి, ఒక గుమ్మడికాయ కట్టేస్తే ప్రవేశించవా అని మీరు అడగాలి. ప్రవేశించవు. ఎందుకనంటే ఈ గుమ్మడికాయని కూష్మాండ అంటారు. అమ్మవారి తాలూకుటువంటి నవదుర్గలలో ఒక రూపమైనటువంటి కూష్మాండ దేవత. అంటే ఈ కూష్మాండంలో అమ్మవారి తాలూకుటువంటి ప్రాణశక్తి ఉంటుంది. కూ అంటే చిన్నది అని, యుష్మా అంటే శక్తి. ఇంత చిన్న దాంట్లో అంత అఖండమైనటువంటి అమ్మవారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి తాలూకా శక్తి దాగి ఉంటుంది. అందుకని ఈ శ్వేతకుష్మాండం ఏదైతే గుమ్మంలో ఉందో చెడు అనేటటువంటిది ఇంట్లోకి రాదు. ఇది ఒక విధానం. రెండోది ఏంటి, కూష్మాండంలో సోడియం తాలూకుటువంటి లవణాలు ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది అని అంటే, ఈ లవణాల నుంచి వచ్చేటటువంటి గాలి ఏదైతే ఉందో అది మీ కుటుంబ సభ్యుల్ని ఆరోగ్యవంతంగా ఉంచుతుంది.
ఇలా రెండు రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి రేపు మీరందరూ కూడా చక్కగా అలంకారం చేసి బూడిద గుమ్మడికాయని మీ ఇంటికి కట్టండి. అలాగే ఇంకో బూడిద గుమ్మడికాయతో రేపు రాత్రి గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి వెలిగించి మీ కుటుంబ సభ్యులకి మీ ఇంటికి దిష్టి తీసి దానిని మీ గుమ్మం దాటి బయట బద్దలు కొట్టి తీసుకెళ్ళి డస్ట్బిన్లో, మున్సిపల్ డస్ట్బిన్లో పడేసింది, చెత్తకుండీలో పడేసింది. దానివల్ల ఏదైనా నరదృష్టి, పీడ, జ్వరాలు, రోగపీడలు ఏ ఉన్నా కూడా తగ్గుతాయి. కాబట్టి ఇది తప్పకుండా చేసి మీరు సత్ఫలితాలు పొందాలని, పొందుతారని మనసారా ఆశిస్తూ మీ విద్యానంద శాస్త్రి. నమస్కారం.